నమస్కారం అండి, నా పేరు కృష్ణవేణి. అందరూ బాగున్నారండి? ఈ పాపను చూసారండి? ఈ పాప అయితే నా దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి రివ్యూ పెట్టింది. ఈ పాపను కూడా చూడండి, ఈ పాప కూడా నా దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి రివ్యూ పెట్టింది. ఈ పాపను చూడండి, ఈ పాప కూడా నా దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి రివ్యూ పెట్టిందండి. ఇలాగ ఎంతో మంది అండి నా దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి మంచి రివ్యూలు పెట్టారు. ఎంతో సంతోషంతో ఎన్నో ట్యాంకులు చెప్పారు. మీకు కూడా నూనె కావాలంటే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే మీ ఏజ్కి తగ్గట్టు, హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు ఎవరికైనా ఇస్తానండి. అంటే సంవత్సరం పాపల కాడి నుంచి 60 సంవత్సరాల వరకు నేను నూనె ఇస్తానండి. ఎవరికైనా నూనె కావాలంటే నెంబర్ కాంటాక్ట్. నమస్కారం అండి, నా పేరు కృష్ణవేణి. అందరూ బాగున్నారండి? ఈ పాపను చూసారండి? ఈ పాప అయితే నా దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి రివ్యూ పెట్టింది. ఈ పాపను కూడా చూడండి, ఈ పాప కూడా నా దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి రివ్యూ పెట్టింది. ఈ పాపను చూడండి, ఈ పాప కూడా నా దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి రివ్యూ పెట్టిందండి. ఇలాగ ఎంతో మంది అండి నా దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి మంచి రివ్యూలు పెట్టారు. ఎంతో సంతోషంతో ఎన్నో ట్యాంకులు చెప్పారు. మీకు కూడా నూనె కావాలంటే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే మీ ఏజ్కి తగ్గట్టు, హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు ఎవరికైనా ఇస్తానండి. అంటే సంవత్సరం పాపల కాడి నుంచి 60 సంవత్సరాల వరకు నేను నూనె ఇస్తానండి. ఎవరికైనా నూనె కావాలంటే నెంబర్ కాంటాక్ట్.